జీవితంలో ఏముంటది అంటే విశ్వాసం. అందుకే దైవజనుడిని పౌలు ఏమంటాడంటే, మీ విశ్వాసం దేవుని శక్తి పైన ఆధారపడినదై ఉండాలి. హల్లెలూయా. దేవుడు ఎందుకు తన శక్తిని నీకు ప్రత్యక్షపరుస్తాడంటే, నీ లోపల ఉన్న విశ్వాసం అంట దేవుని పైన ఆధారపడుతుందేమో అని. సృష్టి అంతా చెప్తున్నాయి, మేము దేవుని మీద ఆధారపడుతున్నాం. నోరు లేని పశువులు దేవుని పైన ఆధారపడుతున్నాయి. తన గుప్పులు విప్పి ఆయన ఆహారం ఇచ్చాడు. సృష్టి యావత్తు కూడా చేసిన సర్వశక్తిని మీద ఆధారపడుతుంటే మానవుడు దేవుడు శక్తిమంతుడని తెలుసుకుని కూడా తనలో ఉన్న విశ్వాసం దేవుని పైన ఆధారపడతలేడు. హల్లెలూయా. అయ్యగారు చెప్పినట్టు ఎంతవరకు విశ్వాసమునకు మూల పురుషుడు అబ్రహాము. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఒకసారి ఆలోచించాను, ఎట్లా ఉంది ఆయనకు విశ్వాసం, ఎంత ఉంది విశ్వాసం, ఆయనకు పునాది కదా దానికి, ఎలా ఆయన లోపల ఉన్న విశ్వాసం ఏంటి? దేవుడు పిలిచాడు, నీ కుమారుడు తీసుకొని మోరియా పర్వతమునకు రా. గాడిదకు గంతు కట్టాడు, ఖడ్గం చేత పట్టుకున్నాడు, కట్టెలు తీసుకున్నాడు, నిప్పు చేత పట్టుకొని ప్రయాణమై బయలుదేరుతూ బయలుదేరుతూ మోరియా పర్వతానికి వచ్చాడు. కుమారుడు అడుగుతున్నాడు, నానా ఎక్కడికి? బలిర్పించాలి, గొర్రెపిల్లేది, దేవుడే చూసుకుంటాడు, పద. బలిపీఠను కట్టి కట్టెలు పేర్చి తన కుమారుని బంధించి దాని మీద పరుండు పెట్టి తన ఖడ్గం తీసుకొని చంపబోతుంటే, నరకబోతుంటే ఆకాశమందున్న దేవుడు, అబ్రహామా అబ్రహామా ఆగో, మరి నువ్వే కదా ప్రభు అర్పించమని చెప్పావు, నీ మాటకు నేను వెనకంచని వేయకుండా అర్పిస్తున్నాను, ఎందుకు ఆపుతున్నావు? నీ కుమారుని కాదు అబ్రహామా, కనులెత్తి చూడు, అక్కడ పొదల్లో కొమ్ములు తగులుకున్న ఆ గొర్రెపిల్ల నీ కుమారునికి బదులుగా అర్పించు. అబ్రహామును అడుగుదాం, అయ్యా లేక లేక చాలా సంవత్సరాల తర్వాత పుట్టాడే, అలాంటి కుమారుని చంపడానికి వెనకంచన వేయలేదే, ఒకవేళ ఆ టైంలో దేవుడుగాన ఆపకపోయింటే నీ కుమారుని చంపేవేసేవాడవా? చంపాలని తీసుకెళ్ళాను, మళ్ళీ చంపేసేవాడవంటే ఏంటి? ఒకవేళ చంపేస్తే నా కుమారుని తీసుకొని చంపి ఆ బలిపీఠ మీద కట్టెల మీద పెట్టి నిప్పు చేత కాల్చివేసేవాడను, బలైపోవాలి నా కుమారుడు. లేక లేక పుట్టాడు కదా, తర్వాత నీకు కుమారుని మీద పీకుతే, కుమారుని మీద ఆసక్తి కలిగితే ఏంటి పరిస్థితి? అబ్రహాం అంటాడు, ఇదిగో నా కుమారుడు కాలిపోయి బూడిదైపోయి బూడిదలో కలిసిపోయిన తర్వాత నా దేవుని నేను అడిగితే, నా కుమారుడు కావాలి ప్రభువా, నా కుమారుడు చూడాలనిపిస్తుంది నైనా, నా కుమారుడు ముద్దాడాలి ప్రభువా, నా కుమారుడు చూపించు అని నేను దేవుని అడిగితే నా దేవుడు మృతులను సైతము లేపగలిగిన వాడు బూడిదలో నుంచి కూడా లేపగలడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామని ఘనపరచుదా. హల్లెలూయా. అబ్రహాముకున్న విశ్వాసం ఏంటి తెలుసా? బూడిదైపోయినా కూడా బూడిదలో నుంచి కూడా లేపగలడు. అంత శక్తిమంతుడు నేను ఆరాధించుచున్న దేవుడు. హల్లెలూయా. మరొకసారి గట్టిగా, మృతులను సైతము లేపగలిగిన దేవుడు. అందుకని అబ్రహాం విశ్వాసంలో వెనకంచన వేయకుండా తన విశ్వాసం ఏంటి తెలుసా? చేయగలడు, చేయగలడు. ఎఫెసీ పత్రికలో ఉంటది, అడుగు వాటికంటును ఊహించు వాటికంటును అత్యధికముగా చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. నువ్వు అడుగు, నువ్వు అడుగుతున్న దాంట్లో విశ్వాసం ఉంచు. మన ప్రార్థన మీదనే మనకు విశ్వాసం ఉండదు. ప్రార్థన చేస్తాం, జరుగుతుందంట పాస్టర్ అన్నగారు. నీ ప్రార్థన మీదనే నీకు నమ్మకం లేదు, నీ ప్రార్థన మీదనే విశ్వాసం లేదు, నీ ప్రార్థనలోనే నీకు అపనమ్మకం ఉంది. అన్ని రోగాల కన్నా పెద్ద రోగం ఏంటంటే అవిశ్వాసము. దేవుని అందుకే గత గత ఆదివారం చెప్పాను, దేవుని సన్నిధిలో పరిశుద్ధ స్థలం వైపు చేతులెత్తి సాయం చేయమని అడిగితే ప్రభు సాయం చేస్తాడు. ముందు అడగాల్సిన సాయం ఏంటి తెలుసా? ఆ తండ్రి అడుగుతున్నాడు, ప్రభు నా కుమారుని బాగు చేయి. యేసు ప్రభు అంటాడు, నీ కుమారుడి కంటే ముందు నీలో అపనమ్మకం ఉంది, దాన్ని బాగు చేసుకో, తర్వాత అన్ని బాగైతాయి. అన్ని రోగాల కన్నా పెద్ద రోగం ఏంటంటే అవిశ్వాసం. ఇది పెద్ద ప్రమాదకరమైనది. నీ ప్రార్థనలో, నువ్వు ప్రార్థించుచున్న ప్రార్థనలో దేవుని పైన బలమైన విశ్వాసం, లేని వాటిని ఉన్నట్టుగా నిరూపించగలిగిన వాడు, విశ్వాసంతో బ్రతకాలి నీతిమంతుడు. ఈరోజు ఏమీ లేకపోయినా విశ్వాసం, విశ్వాసం మూలముగా అన్ని సమకూర్చబడతాయి. మెయిన్ పునాది విశ్వాసం. నువ్వు ప్రార్థనలో విశ్వాసం, నువ్వు అడిగే విశ్వాసం. అందుకే అబ్రహాముకు ఏముంది అంటే అడుగుతే ఇవ్వగలిగిన దేవుడు. నా దేవుడు నా కుమారుడు కావాలని అడిగితే ఇస్తాడు, నా కుమారుడి ముద్దాడాలంటే ఇస్తాడు. బూడిదైపోయినా, బూడిదలో కలిసిపోయినా, బూడిదలో నుంచి లేపగలిగిన సర్వశక్తిమంతుడు. అది విశ్వాసం అంటే. అబ్రహాము దేవుని శక్తి చూశాడు కనుక, దేవుని శక్తి కళ్ళతో అనుభవించాడు కనుక తన ప్రార్థనలో విశ్వాసం అనేది ఉంది. నువ్వు దేవుడు శక్తిమంతుడని గమనించినట్లయితే, నీ లోపల విశ్వాసం ఉంటే, నీ విశ్వాసం దేవుని పైన ఆధారపడు. నీ విశ్వాసం అయితే దేవుని పైన ఆధారపడాలండి, అంతరాల మీద కాదు, మంత్రాల మీద కాదు, దారాల మీద కాదు. కొంతమంది నడుముకు దారము, కాళ్ళకు దారం, మధ్యన మళ్ళా అరికాళ్ళకు కూడా ఏం పూసి ఉంటారు తెలుసా? అది నల్లగా మసిబొట్టు పూసిన. ఎందుకు నైనా ఇది పూసినామంటే జిట్టి తగులుతుంది పాస్టర్నా.
ప్రార్థన చేస్తుంటే నేను కాళ్ళ వైపు చూసిన, మా వాడు మా పిల్లలు పాస్టర్ అని చెప్తే గుర్తుపట్టలేడని అది సెల్లులో ఫోటో తీసి నాకు చూపించినాడు, చూడన్నా మన విశ్వాసం ఎట్టున్నాడు. నీ లోపల ఉన్న విశ్వాసము దేవుని పైన ఆధారపడాలి. ఒక ఇల్లు కట్టుకున్న వాస్తులు చూడొద్దు, క్యాలెండర్లు చూడవద్దు, సంబంధాల విషయాల్లో ఏంటి, ఆచారాలేంటి. నీ లోపల విశ్వాసం, విశ్వాస సహితమైన ప్రార్థన.